అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ప్రతి ఒక్కరికి రంజాన్ eid mubarak. కువైట్లో ఈరోజు రంజాన్ పండుగ అనేది జరుపుకుంటున్నారు. ఇప్పుడు టైం ఉదయం ఐదున్నర అయితే అవుతుంది. ఇంకొక థర్టీన్ మినిట్స్లో ఒక పద్దెనిమిది నిమిషాలు ఇక్కడ eid నమాజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నమాజ్ వచ్చి మసీదుల్లోనే జరుపుకుంటారు ఎక్కువ. ఇక్కడ ఉన్న మందికాలలో ఎక్కడెక్కడైతే మసీదులు ఉంటాయో ఆ మసీదుల్లోనే eid నమాజ్ అనేది జరుపుకుంటారు. ఇప్పుడు అందరూ కూడా మసీదుకి అయితే వెళ్తున్నారు. నేను కూడా ఇంకా మసీదులోకి అయితే వెళ్ళాలి. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి నేను వచ్చిన లొకేషన్ ఎక్కడికనేది. ఇదే మసీదు. ఈ మసీదులోకి వచ్చాను ఇప్పుడు నమాజ్ చదువుకోవడానికి. నేను గత ఏళ్ళలో ఉంటాను, గత ఆరులో ఉండే మసీదుకి అయితే వచ్చాను. మా మేడము పిల్లలు అందరూ వచ్చారు ఇక్కడ నమాజ్ చేసుకోవడానికి. ఇక్కడ ఆడవాళ్ళు కూడా వస్తారు, eid రోజు నమాజ్ చేసుకుంటారు మసీదుల్లో. అందరూ ఇప్పుడే అయితే నమాజ్కి అయితే వెళ్తున్నారు. నేను కూడా ఇంకా వెళ్ళాలి. ఇది మసీదు. ఇక్కడే ఇక్కడ ఉదయాన్నే అయిపోతుంది నమాజ్ అనేది. మన సైడ్ అయితే ఇండియాలో తొమ్మిది గంటలకు అట్లా అవుతుంది. కువైట్ అంతా కూడా ఒక టైమింగ్ అనేది ఇస్తారు. ఇక్కడ టైమింగ్ వచ్చి ఐదు నలభై మూడు నిమిషాలకి eid నమాజ్ అని చెప్పారు. ఇప్పుడు ఐదు ఐదు నలభై మూడు నిమిషాలకు నమాజ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మసీదులోకే వెళ్తున్నాను. ఈ మసీదుకి అయితే నా ఫ్రెండ్స్ ఎవరు రారు. మామూలుగా గత ఏళ్ళు అయితే అక్కడ మన ఫ్రెండ్స్ అంతా వస్తారు నమాజ్కి. ఇక్కడైతే ఎవరు రారు. నై నై బాద్. చిన్న జమ్యాలు అనేటివి ఉంటాయి కదా, ఈ జ ప్రతి మసీదు కాడ ఇలా జమ్యాలు ఉంటాయి. ఇవే షాపులు. ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఇంకా ఓపెన్ చేస్తారు. ఇది వచ్చి మతం అంటే టిఫిన్ సెంటరు. ఉదయం ఏమైనా కావాలనుకుంటే టిఫిన్ ఇక్కడ చిక్కుతుంది. ఆ రెడ్ బోర్డు కనిపిస్తుంది కదా, అదే టిఫిన్. అంతా ఇప్పుడిప్పుడే వస్తున్నారు నమాజ్ చేసుకొని.
నమాజ్ అయిపోయింది. ఇప్పుడు eid నమాజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వచ్చి కారులో కూర్చున్నాను. ఇంకా మేడం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్ళాలి. మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికి కంపల్సరీగా వెళ్తారు ఈరోజు. ఖచ్చితంగా తల్లిదండ్రుల ఇంటికి ప్రతి ఒక్కరు వెళ్ళి సలాం చెప్పుకొని వస్తారు. కువైట్లో ప్రతి ఒక్కరు, మేడం కావచ్చు సార్ కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళ అమ్మా నాన్నకు సలాం చెప్పుకొని వస్తారు. ఖచ్చితంగా బయలుదేరుతారు. ఏదో ఒక టైంలో అయితే ఖచ్చితంగా వెళ్తారు. చూద్దాం ఈరోజు ఎక్కడెక్కడ వెళ్తారు. ప్రజెంట్ అయితే నమాజ్ అయితే అయిపోయింది. ఇక్కడ చాలా సింపుల్గా అయిపోతుంది రంజాన్ పండుగ అనేది. ఎలా స్టార్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎప్పుడు అయిపోతుందో అస్సలు తెలియదు. అంత తొందరగా రంజాన్ పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక నెల రోజులు ఎలా గడిచిపోయిందో తెలియదు. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది నెల రోజులు కూడా. అంతా నమాజ్ చదువుకొని వెళ్ళిపోయారు.